ముఖ్యంగా చూస్తే కనుక ఒక పక్కన అంగన్వాడీలు భారీ ఎత్తున సమ్మె చేస్తున్న ప్రభుత్వం ఎలాంటి ఎందుకు పట్టించుకోలేకపోతుంది అంటారు? వాళ్ళ మీద ఉక్కుపాదం మోపే విధంగా ఎందుకు ప్రవర్తిస్తుంది అంటారు?
అంగన్వాడీ వాళ్లే కాదండి, రాష్ట్రంలో ప్రతి ఒక్కరి మీద ప్రభుత్వం ఉక్కుపాదమే మోపుతుందండి. ఈరోజు బతకలేక బడి పంతుల్ని కరోనా టైంలో బార్ల దగ్గర నుంచో పెట్టినటువంటి దౌర్భాగ్య ప్రభుత్వం ఈరోజు ఆ తల్లి అంటే ప్రతి బిడ్డకి తల్లిగా మారి అంగన్వాడీ కేంద్రాల్లో ప్రతి పసిబిడ్డకి ఒక మదర్ తెరిసాలా మారు రూపాంతరం చెందుతూ అంగన్వాడీ కేంద్రాల్లో 11,000కి ఆ కుటుంబాన్ని పోషించుకుంటూ అంగన్వాడీ కేంద్రంలో ప్రతి బిడ్డల్ని పోషించుకుంటున్నటువంటి ఆ తల్లులు ఆవేదన వర్ణనాతీతం అండి. 11,000కే ఏది ఇచ్చే జీతం 11,000కే గ్యాసులు బిల్లులు, కరెంటు బిల్లులు, కోడిగుడ్లు, పప్పులు, ఉప్పులు అన్నీ ఉడకబెట్టి పిల్లలకి పెట్టాలంట. అంటే ఇంత ఇంటి సంసారం చేస్తూ మళ్ళీ ఈ సంసారానికి కూడా వీళ్ళే 11,000లో నువ్వు ఎన్నిసార్లు గ్యాస్ బిల్లులు పెంచావు? అసలు ఇక వాళ్ళ జీతం ఎంత అంటే కనీసం 4-5 వేలు కట్ అయిపోతే 5-6 వేలు జీతమా? ఎవరి మొహాన చిల్లర పడేస్తున్నావు నువ్వు? నీ ఇల్లు కట్టుకోవడానికి రిజిస్టర్ 450 కోట్లు గవర్నమెంట్ ఉద్యోగస్తుల్ని, మున్సిపాలిటీ వాళ్ళని, అంగన్వాడీ వాళ్ళని, స్కూల్ బిడ్డల్ని ప్రతి ఒక్కరి జీవితాల్లో నాశనం చేస్తున్నటువంటి నువ్వు ప్రభుత్వాన్ని ఫామ్ చేసేటప్పుడు ఏం చెప్పావు? బాధుడే బాధుడు. కరెంటు బిల్లులు ఎన్నిసార్లు బాధావు నాయన? ఇంటి అద్దె ఏది, ఇంటి పన్ను ఎన్నిసార్లు పెంచావు? ఇంటి పన్ను పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే మన దేశంలో మన రాష్ట్రంలో ఎంత? అదే రకంగా కరెంటు బిల్లులు, బస్ ఛార్జీలు, గ్యాస్ బిల్లులు, ఇంటి పన్ను ఎంతంత పెంచుతున్నావంటే బాధుడే బాధుడు అంటే బీహార్ని మించిన బాధేవు నాయన. జనాల్ని మోసం చేయడానికి, ప్రభుత్వంలో ఫామ్ చేయడానికి 151 సీట్ల మెజారిటీ కోసం నువ్వు పడిన తాపత్రయానికి ఎన్నిసార్లు మోసపోవాలో అన్నిసార్లు మోసపోయారు. బట్ అంగన్వాడీ ఆడవాళ్ళు మాత్రం నిర్ధారించుకున్నారు, ఏది జరిగినా కానీ ఈ ఉద్యమం ఆగేది లేదు. అంగన్వాడీ కేంద్రాలు తాళాలు పగల కొడతావంట, లోపల బిడ్డలు పుస్తల తాళ్ళు పెట్టుకున్నారంట, డబ్బులు పెట్టుకున్నారంట, నువ్వు కట్టిస్తావా? అసలు వాళ్ళ దగ్గర తాళాలు ఉంటే నువ్వెలా తాళాలు పగల కొడతావు నాయనా? ప్రభుత్వం ఆఖరికి దొంగతనానికి వచ్చేసిందా? ఆడబిడ్డల్ని దోచుకుంటుందా? రానున్న కాలంలో చాలా మార్పులు, పెను మార్పులు సంభవిస్తాయి. ఇవన్నీ ఓట్లు మారిపోబోతున్నాయి. నువ్వు ఓడిపోతానని తెలిసే, నువ్వు గెలవని తెలిసే అకౌంట్లో ఉండే మినిమం బ్యాలెన్స్ కూడా డ్రా చేసుకున్న దౌర్భాగ్యుడు నువ్వు.
ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక అంగన్వాడీ కేంద్రాలు తాళాలు పగలగొడితే కనుక వీళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు? వాళ్ళకి ఎలాంటి మద్దతు ఉంటుంది మీ తరపు నుంచి?
అలాంటి చర్యలు అంటే పాపం తాళాలు వీళ్ళు వేసుకున్నారు కాబట్టి సార్ ఇది మా ఆధ్వర్యంలో ఉంది సార్, దీంట్లో రికార్డులు ఉంటాయి, మాకు చెప్పకుండా అలా చేయకూడదు, మేము ఒక ఉద్యమంలో ఉన్నాం, ఉద్యమం నిరసన అనేది మనకి రాజ్యాంగం మాకు కల్పించినటువంటి హక్కు అంటూ వాళ్ళు మాట్లాడుతుంటే, ఏమమ్మా తాళాలు అయితే నువ్వు వేసావు, తాళం కప్ప నీదే, కానీ కార్యాలయం నీది కాదుగా, ప్రభుత్వ కార్యాలయంగా నీకెవరికి ఇచ్చారు హక్కులు అంటూ పోలీసుల సమక్షంలో దారుణంగా తాళాలు పగలు కొడుతుంటే ఆపడానికి వచ్చిన అంగన్వాడీ ఆడవాళ్ళని చీరలతో సహా ఈడ్చి లాక్కెళ్ళి పడేసినటువంటి పరిస్థితి. ఇంత కీచపు పరిస్థితి, ఇంత కీచపు పరిపాలన. ఈరోజు ఒక నరరూప రాక్షసుడాగా అమరావతి ఆడబిడ్డలు ఈడ్చుకెళ్ళినటువంటి తరుణం అంగన్వాడీ ఆడవాళ్ళలో చూసామండి. సో అమరావతి రాజధాని రైతుల కన్నీళ్లు, అంగన్వాడీ ఆడవాళ్ళ కన్నీళ్లతో కొట్టుకుపోబోతుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం.
రానున్న కాలంలో ప్రభుత్వం పడిపోబోతుంది ఆడవాళ్ల ఏడుపులతోనే.
మరి అలానే చూస్తే కనుక ఇప్పుడు తాళాలు పగలగొట్టినప్పుడు అందులో ఏదైనా వస్తువులు మిస్ అయితే కనుక వీళ్ళే ఎవరిని సంప్రదించాలంటారు? డైరెక్ట్ కోర్టుకి వెళ్ళొచ్చు అంటారా? పై అధికారాల దగ్గరికి ఏమన్నా వెళ్ళొచ్చు అంటారా? వాళ్ళకి ఒక లాయర్గా మీ తరపు నుంచి ఎలాంటి మద్దతు ఉండబోతుంది అనుకోవచ్చు అంటారు?
హౌస్ బ్రేకింగ్ సెక్షన్ కింద ఎవరైతే అంగన్వాడీ కేంద్రాలు ఉన్నారో వారికి సంబంధించిన పోలీస్ స్టేషన్లో మీరు వెళ్ళి కేసులు పెట్టండి అమ్మా. రికార్డు పుస్తకాల్లోనే నా భర్త తాగుబోతూ వాడు ఎక్కడ తాళాలు అంటే ఎక్కడ పుస్తల తాడు తాకట్టు పెట్టేస్తాడని ఆ తాళిబొట్టు తాడు కూడా రిజిస్టర్ బుక్లో పెట్టానండి. అక్కడ ఇంకొక పర్సులో ఒక 10,000, 20,000, 50,000, 1 లక్ష రూపాయలు పెట్టుకున్నానండి, ఆ డబ్బులన్నీ పోగొట్టేశాడండి అంటూ మీరు దొంగతనం కేసులు పెట్టండి అమ్మా. దేని మీద? ప్రభుత్వాల మీదే, అధికారుల మీదే ఖచ్చితంగా. ఎందుకంటే హౌస్ బ్రేకింగ్ మీ పర్మిషన్ లేకుండా మీ దగ్గర తాళాలు వాడకుండా తాళాలు పగలగొడితే గౌరవ పోలీసు వారికి తెలుసండి దొంగతనం కేసులు ఎలా కట్టాలో. హౌస్ బ్రేకింగ్ పగలగొడితే ఒకటి, రాత్రి పగలగొడితే ఇంకొకటి. మరి ఎలా పగలగొడుతున్నారు, ఏం చేస్తున్నారు, అసలు వీరికి అధికారం ఎలా ఇచ్చారు? సమ్మె నిరసన అనే హక్కు రాష్ట్ర ప్రజాస్వామ్యంలో ఏది భారతదేశ ప్రజాస్వామ్యంలో ఆంధ్ర రాష్ట్రానికి మాత్రమే లేకుండా ఎందుకు పోయింది? ఒకవేళ చీకటి ప్రపంచం ఎమర్జెన్సీ ఏమన్నా విధించేశారా రాష్ట్రానికి? గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎవరికి ఇబ్బంది వచ్చినా నిరసన చేసే హక్కు లేదు, నోరు మూసుకొని పడి ఉండండి, ఇదే హిట్లర్ పరిపాలన అంటున్నారా? మరి చూడాలి.
మరి ఇంక మరో పక్కన ముఖ్యంగా చూస్తే కనుక అంగన్వాడీ ఆయాలకి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసేటప్పుడు ఇచ్చిన ముఖ్యమైన హామీ పక్క రాష్ట్రంతో పోలిస్తే మీకు 1000 రూపాయలు అదనంగా ఇస్తా అన్నారు. ఇప్పుడు ఆ హామీని ఎందుకు మర్చిపోయారంటారు ఈయన?
ఏం గుర్తుండి చచ్చిందండి ఇది ఒక్కటే మర్చిపోవడానికి? ఆయనకి బాగా మతిమరుపు రోగం వచ్చిందని, ఆయన ఒక సైకో పరిపాలన చేస్తున్నాడని రాష్ట్ర ప్రజలకు తెలుసు. మాట తప్పను మడని తిప్పనని మడని నొప్పితో బాధపడుతూ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అందుకునేలాగా కేసీఆర్ తర్వాత నెక్స్ట్ అడ్మిట్ అవబోయే మొట్టమొదటి పేషెంటు రాష్ట్ర ప్రభుత్వంలో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారండి. ఆయనంటే బాత్రూంలో కాలు జారాడు, ఈయన కాలు జారుతాడా, కన్ను జారుతాడా, మడెం జారుతాడా అనేది ఎలక్షన్ కోడ్ రాగానే అన్నీ తెలుస్తాయండి. మర్చిపోలేదండి. ఒళ్ళు పొగరు, బలుపు, వీళ్ళు ఏం చేస్తారులే అని, వీళ్ళు వచ్చిందే దోచుకోవడానికి, వీళ్ళు వచ్చిందే వ్యాపారం చేసుకోవడానికి. సరిగ్గా సాక్షి పేపర్లో పంచుకుంటున్నాడు, ఖచ్చితంగా సాక్షి పేపరే చదవాలని వీడు బాబుగాడు ముద్రించాడు. మరి ఇంత నిరసనగా ఆంధ్రజ్యోతి పేపరు, ఏబిఎన్ పేపరు, లేకపోతే ఈనాడు పేపర్లు ఇవన్నీ సంకనాగి పోవాలన్నమాట. ప్రతి ఒక్కడు సాక్షే. అరే ఒక వారం సాక్షి, ఒక వారం ఆంధ్రజ్యోతి పేపరు, ఈనాడు పేపర్ ఇవన్నీ లేవంట, సాక్షే చదవాలి, భారతీయ సిమెంటే ఇల్లు కట్టాలి. సో ఈ రకంగా వ్యాపారస్తుడు వ్యాపారం చేసుకుంటున్నాడు. అతనికి తెలిసే, మనకు తెలుసో తెలియకో వ్యాపారస్తుడిని రాజకీయాల్లో కూర్చోబెట్టి తప్పు చేసాం, 151 సీట్లు ఇచ్చాం. సో తద్వారా మనకు జరిగిన మోసానికి ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు ఎలక్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఓట్ల రూపంలో సమాధానం చెప్పారు. మతిమరుపు పేషెంట్ని ఇక్కడ కాదు నువ్వు ఉండాల్సింది, వైజాగ్లో ఋషికొండలో కాదు వైజాగ్ మెంటల్ హాస్పిటల్లోనని రాష్ట్ర ప్రజలు సమాధానం చెప్తారు.
సచివాలయ సిబ్బందికి అంగన్వాడీ కేంద్రాలు అప్పచెప్పి దాంట్లో వాళ్ళే వంట వండి పెట్టాలంటాం, అసలు ఎలా చూడొచ్చు అంటారు మేడం ఈ సిచ్యువేషన్ని?
చచ్చిపోతున్నారండి వాలంటీర్లు అనవసరంగా డిగ్రీ చదువుకున్నామని. డిగ్రీ చదువుకోకపోతే వాలంటీర్ ఉద్యోగం ఇచ్చేవాళ్ళు కాదు బహుశా. డిగ్రీ చదువుకోబట్టే వాళ్ళకి అధ్వానమైన పరిస్థితి వచ్చింది. నిన్న మొన్నటి దాకా ఇంటికి పప్పు ఉప్పులు సరుకులు ఇచ్చిరమ్మన్నాడు, తర్వాత పెన్షన్లు అన్నాడు, తర్వాత కరోనా టైంలో మందులు అన్నాడు, లేకపోతే ఎలక్షన్లో ఎమ్మెల్యే వస్తున్నాడు, మీరే మనుషుల్ని తీసుకొచ్చి బస్సులు ఎక్కించాలి, లారీలు ఎక్కించాలి అంటున్నాడు. ఇదంతా అయిపోయింది. ఆఖరికి అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టి గ్యాస్ పొయ్యి మీద, గ్యాస్ పొయ్యి మీద అన్నం పప్పు కూరలు వండిపెట్టి పసిబిడ్డలకు అన్నం పెట్టాలి, మీరే ఒక తల్లిగా మదర్ తెరిసాగా మారాలి, మీరు వాలంటీర్లు అంటూ మదర్ తెరిసా ఆదర్శాలు రుద్దుతున్నాడు. సో చూడాలండి ఇక వాలంటీర్లతో చెంచాగిరి పనులు ఎన్ని చేపిస్తాడో. ఆఖరికి పావులా వడ్డీల్లాగా ఇదిగో 10 పైసలు ఇస్తాను మర్డర్లు కూడా చేయమంటాడేమో పాపం వాళ్ళతో. ఆల్రెడీ ఇచ్చిన జీతాలు సరిపోక పుస్తల తాళ్ళు తెంచి, 70 ఏళ్ల మహిళ పుస్తల తాళ్ళు తెంచి దొంగతనం చేసినోడు, ఆ తల్లిని చంపేసినోళ్ళు, ఆడ మనుషుల్ని ఎత్తుకుపోయేవాళ్ళు, ఇక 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 గవర్నమెంట్ ఎంప్లాయీ మీద తప్పుడు కేసులు వేసే దొంగ వాలంటీర్లు మొత్తం వెలుగులోకి వస్తారండి.